విద్యుత్ వినియోగదారులకు రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్తుందా ఏంటంటే, ఇక నుంచి ఎలాంటి విద్యుత్ ఛార్జీలు పెంచరట, సర్దుబాటు ఛార్జీలను కానీ ట్రూఅప్ ఛార్జీలను కానీ ఇలాంటివేమీ వెయ్యరట. రాష్ట్రంలో కరెంట్ ఛార్జీలు ఇక పెరగవంటూ రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థలు ఏపీఎస్పీడీసీఎల్ అలాగే ఏపీసీపీడీసీఎల్ సంయుక్తంగా ఒక ప్రకటన చేశాయి. అలాగే సర్దుబాటు ఛార్జీలు కానీ ట్రూఅప్ ఛార్జీలు కానీ భారం మోపని కూడా చెప్తాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీ వెల్లడించిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యుత్ విక్రయాల ఆడిట్ గణాంకాల్లో తమ లెక్కలను విడివిడిగా చూపడంతో ఒక్కో సంస్థలోనూ ఆదాయ వ్యయాల్లో వ్యత్యాసాలు కనిపించాయని చెప్పుకొచ్చారు. ఏటా ఆదాయ వ్యయాల నివేదికలను మూడు డిస్కంలు కమిషన్కు వేర్వేరుగా ఒకేసారి సమర్పిస్తాయని కూడా గుర్తు చేశారు. రాష్ట్రంలోని మూడు డిస్కంల గణాంకాలను పరిగణలోకి తీసుకుంటే విద్యుత్ విక్రయాల్లో నాలుగు వందల యాభై ఆరు కోట్ల మిగులు ఉందని ధృవీకరించాయి. దీనివల్ల విద్యుత్ వినియోగదారులపై ఇంధన సర్దుబాటు ఛార్జీలు కానీ ట్రూఅప్ ఛార్జీలు కానీ పడబోవు అనేది, వాటిని విధించే అవసరం లేదని డిస్కంలు సీఎండీలు సంతోష్ రావు అలాగే పృథ్వీ తేజ పుల్లారెడ్డి సదరు ప్రకటనలో చెప్పుకొచ్చారు. టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యుత్ రంగంలో సమర్థ యాజమాన్య నిర్వహణ ద్వారా బహిరంగ మార్కెట్లో అధిక ధరలకు కరెంటు కొనడం తగ్గించామన్నారు. ఫలితంగా ఆదాయం పెరిగిందని చెప్పారు. ఈ మేరకు ఏపీఆర్సీకి వివరణ ఇస్తామని కూడా అన్నారు. గత Jagan ప్రభుత్వం ఏటా ప్రజలపై విద్యుత్ ఛార్జీల భారం మోపుతూ వచ్చిందని గణాంకాలతో వారు వెల్లడించారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మూడు వేల ఎనభై రెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు, ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు వేల డెబ్బై రెండు పాయింట్ ఏడు ఏడు కోట్లు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు, మొత్తంగా పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఎనిమిది పాయింట్ రెండు ఆరు కోట్ల భారం వేసిందట. అలాగే అప్పట్లో పెంచిన విద్యుత్ ఛార్జీలను పరిశీలిస్తే తాజా ప్రభుత్వం వచ్చాక విద్యుత్ కొనుగోలు వ్యయం గణనీయంగా తగ్గింది అని అర్థమవుతుంది అన్నారట. మొత్తానికి అంటే ఇప్పటి నుంచి ఇక ట్రూ అప్ ఛార్జీలు కానీ ఇలాంటి సర్దుబాటు ఛార్జీలు కానీ ఏమీ ఉండవు, పెంచే ప్రసక్తి లేదు, కొత్తగా వేసేది లేదు అని అంటున్నారు. మరి ఎంతవరకు ఆ వ్యత్యాసం రేపు వచ్చే బిల్లుల్లో కనిపిస్తుందో చూడాలి.